ఇలా ఈ వేదిక మీద మూడు అవార్డులు తీసుకోవడానికి వచ్చాను. నేను పాలకొల్లుకు దగ్గరలో ఉన్నటువంటి దొడ్డిపట్ల cine star dialogue star writer Anant Sriram గారి సొంతూరు, అక్కడి నుంచి వచ్చానండి. నా పేరు మామిడిశెట్టి శ్రీనివాసరావు. ఇప్పుడు నేను వినిపించబోయేటటువంటి కవిత శీర్షిక తెగిన తలల తపన. తెగిన తలల తపన. నిర్బంధం నిప్పుకణంలా దహించి వేస్తున్నప్పుడు, నిర్బంధం నిప్పుకణంలా దహించి వేస్తున్నప్పుడు ఒకడు ధిక్కార పతాకమై రెపరెపలాడతాడు. నిర్బంధం నిప్పుకణంలా దహించి వేస్తున్నప్పుడు ఒకడు ధిక్కార పతాకమై రెపరెపలాడతాడు. జవసత్వాలుడిగిన జాతి అస్తిత్వం కోసం సమస్యలతో సహజీవనం చేస్తున్న గొర్రెల బర్రెల మందల మధ్య నుంచి సంధించిన ప్రశ్నల బాణమై దూసుకొస్తాడు. నిప్పుని దుప్పట్లో ఎన్నాళ్ళు దాయగలరు? గాలిని గదుల్లో ఎన్నేళ్లు బంధించగలరు? నీటిని పాటతో ఎంతసేపు నిద్రపుచ్చగలరు? నిప్పుని దుప్పట్లో ఎన్నాళ్ళు దాయగలరు? గాలిని గదుల్లో ఎన్నేళ్లు బంధించగలరు? నీటిని పాటతో ఎంతసేపు నిద్రపుచ్చగలరు? పురిటి నొప్పులు పడుతున్న కాలం ప్రభాత పోరాట భానుణ్ణి ప్రసవిస్తుంది. రక్తం రుచి మరిగిన పులులు ఏలే అడవిని వీడడానికి ఇష్టపడవు. రక్తం రుచి మరిగిన పులులు ఏలే అడవిని వీడడానికి ఇష్టపడవు. ఉచ్చులు పన్ని వేటగాడిలా మాటేసి పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి చెయ్యాలని చూస్తాయి. ఉచ్చులు పన్ని వేటగాడిలా మాటేసి పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి చెయ్యాలని చూస్తాయి. రాజద్రోహి అంటూ రాజ్యం రంకెలు వేస్తుంది. భజన భుజాలపై ఊరేగే అధికారం, భజన భుజాలపై ఊరేగే అధికారం భయపెట్టే పిడికిళ్ల చప్పుళ్లను భరించలేదు. ఊకొట్టడం తప్ప ఉలిక్కి పడేలా చేసే ప్రశ్నించే ప్రతి గొంతుని చెరసాలలు ఉరికొయ్యల అంపశయ్యలకెప్పి అంపశయ్యలకెక్కిస్తుంది. తలుపులు మూసేసి దీపం ఆర్పేసి గెలిచానని సంబరపడుతుంది. చీకట్లో సంఘటితమవుతున్న చిట్లిన చేతుల చేవ, గొంతు సవరించుకుంటున్న తెగిన తలల తపన. చీకట్లో సంఘటితమవుతున్న చిట్లిన చేతుల చేవ, గొంతు సవరించుకుంటున్న తెగిన తలల తపన కళ్ళు నెత్తికెక్కిన ఏలికలకు ఎప్పటికీ అర్థం కాదు. మనిషికి మరణం ఉండొచ్చు, కానీ ఆలోచనకు మరణం ఉంటుందా? మనిషికి మరణం ఉండొచ్చు, కానీ ఆలోచనకు మరణం ఉంటుందా? అది వాదమై, నాదమై, నినాదమై మరో మస్తిష్కంలో కొత్తగా ఊపిరి పోసుకుంటుంది. ధన్యవాదాలు.
నేను హలో చాలా అద్భుతమైనటువంటి కవిత. నేను ఇందాకే అన్నాను, కవిత్వంలో కానీ కథలలో కానీ తనకు కవిత్వంలోనూ బహుమతి వచ్చింది, కథలోనూ బహుమతి వచ్చింది. బహుమతులు తీసుకునేటువంటి వ్యక్తికి అలవోకగా బహుమతులు రావు. ఆ కవిత్వంలో ఎంత సత్తా ఉంటేనో వస్తుందని చెప్పడానికి నేను ఆయన్ని పిలిచాను. ఈరోజు నిజానికి అతని కవి సమ్మేళనంలో అతని పేరు లేదు. అయితే ఇదే చెప్ ఎప్పుడు కవిత్వం తన కవిత్వం ఎవడో అది ఏంటంటే తన కవిత్వం ఎవడో తన్మయత్వం తోడా సభకు వచ్చి చదువ చాలు చాలు. కవిత్వంలో రెండు లైన్లైన అనే పంక్తులు, రెండు పంక్తులు కోట్ చేయని వ్యక్తి అనేవాడు ఉండడు. ఎందుకు అటువంటి కవితే నిజంగా నిలుస్తుంది. అందుకే కవిత్వం రాసేటప్పుడు ఎంతో కష్టపడి మదిస్తేనే కానీ సాగర మదనం జరిగితేనే ఆ అమృతం పుడుతుంది. అలాగే అతను ఆ మనసును మదించి అద్భుతమైనటువంటి కవితను సృష్టించాడు. అలా సృష్టించే కవులకు జనం ఎప్పుడు నీరాజనాలు పడతారు అని చెప్పడానికి ఈ కవితే నిదర్శనం. శ్రీనివాసరావుకి ధన్యవాదాలు. తదుపరి కవి.